యాండి, ఈ నెల బడ్జెట్ వేస్తున్నారా?
ఏంటోయ్? అవును సుజా, ఈ నెల ఏం తగ్గించాలా అని ఆలోచిస్తున్నాను. భారతదేశం బడ్జెట్లా ఏమీ తగ్గించేందుకు వీలుగా లేదు. అవసరాలు అలాగే ఉన్నాయనుకో.
ఎందుకు వీలుండదు? నూనె 2 కేజీలకి బదులు కేజీ వేయండి చాలు. మిగతా కేజీ లోటు నేను భర్తీ చేస్తానుగా.
ఎలా?
ఎలాగంటే శ్రీవారు, రోజూ ఉదయం టిఫిన్కి వెరైటీలు మానేసి ఎంచక్కా ఇడ్లీలు చేసేశానంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, పొదుపుకి పొదుపు. ఇక శనివారాలు సాయంత్రం పూరీలు మానేసి నూనెలేని పరోటాలు చేశానంటే మరి కాస్త ఆదా.
అమ్మో, నీకు కాస్త బుర్రుంది సుమా.
అంటే ఏంటి మీ ఉద్దేశం? ఇంతకాలం నాకు బుర్రలేదనేగా? అనండనండి, ఎంతైనా మీకు లోకువైపోయాను.
అబ్బెబ్బెబ్బే, అదేం కాదు సుజా నా ఉద్దేశం.
కాకపోతే ఏమిటి? సరే, ఇంకా చెప్తున్నాను వినండి. నెలకోసారి మన పిక్చర్ ప్రోగ్రాంకి ఎంత లేదన్నా 300 అవుతోంది. ఈ నెలకి అది క్యాన్సిల్ చేసేద్దాం. ఇకపోతే
ఆకు సుజా, నేను కలగంటున్నానా లేక?
మెలకువలోనే ఉన్నారు, లేకపోతే గిల్లి చూపించినా?
వద్దు బాబోయ్, మన పెళ్లిలో బిందెలో ఉంగరాలు తీసినప్పుడు రుచి చూశానుగా నీ గిల్లుడు. వారం రోజుల దాకా చెయ్యి వాపు తగ్గలేదు.
పోదురు, అదో సరదా.
నీ సరదా చట్టుబండలు కాను, పెళ్ళంటేనే భయమేసేసింది కదే. అది సరేగాని ఇంతకీ పొదుపు చేసే మార్గాలు నువ్వే చెప్పేస్తున్నావా, లేక ఏ పక్కింటి పిన్నిగారైనా నూరిపోసిందా, లేకపోతే దేనికైనా టెండర్ పెడుతున్నావా?
పొదుపంటే గుర్తొచ్చిందండి, ఈ పండక్కి నాకు కొత్త చీర కొనక్కర్లేదు.
ఇది కాలే వాస్తవమంటే నేను మాత్రం నమ్మను.
పోదురు, పతిదేవుడి కష్టాల్లో పాలు పంచుకోపోతే ఇక సతి జీవితం ఎందుకు? అలాగే భార్య ముద్దు ముచ్చట్లు తీర్చని ఆ భర్త జీవితం ఎందుకు?
ఆ మొదటి మాట బాగుంది కాని నీ మాటల్లో ఏదో తిరకాసు కనిపిస్తోందోయ్.
తిరకాసు లేదు, అరకాసు లేదు. మన ఎదురింటి మీనాక్షికి సరిగమపదని సెల్ ఫోన్ ఉందా లేదా?
ఉంది.
అలాగే పొరుగింటి సుందరలక్ష్మికి happy birthday to you cell phone ఉందా లేదా?
అబ్బా, ఉందిలేవే. ఇరుగంటి సుబ్బమ్మకి పొరుగు వీధి కామేశ్వరమ్మకి సెల్ ఫోన్స్ ఉన్నాయి కాని ఇంతకీ ఆ సెల్ ఫోనుకి మనకి ఏమిటట సంబంధం?
మీకెంతసేపు మీ పొదుపుగోలే గాని నా కష్టసుఖాలు కాని పరువు మర్యాదలు గాని అక్కర్లేదు, అంతేనా?
ఇదేంటి కేసు తిరగబడినట్టుందే? సుజా, నువ్వు చెప్పేదేంటో నాకు బొత్తిగా అర్థం కావడం లేదోయ్.
ఎందుకు అర్థమవుతుంది? నా ముద్దు ముచ్చట ఏనాడు తీర్చారు కనుక.
అబ్బా, అలా నీళ్ల ట్యాపు తిప్పకోయ్, అసలు సంగతి చెబుదు, డొంక తిరుగుడు మాని.
అది అలా దారికి రండి.
యాండి, నాకు ఓ సెల్ ఫోన్ ఉంటే ఎంత బావుంటుంది కదా.
ఏంటి, నీకు సెల్ ఫోనా?
ఏ, నేను మనిషిని కాదా? నాది ఇల్లు కాదా?
మనది ఇల్లా? ఈ రెండు గదుల కోళ్ల గుడిసెని నువ్వు ఇల్లు అంటున్నావా?
మీకంటే తక్కువ జీతాలు తెచ్చుకునేవాళ్ల భార్యలు కూడా సెల్ ఫోన్ పెట్టుకుని పోజులు కొడుతుంటే.
పిచ్చి సుజా, మనకసలు సెల్ ఫోన్ అవసరం ఏంటి చెప్పు. నేను ఈ గదిలో కాస్త గట్టిగా రేడియో పెడితేనే అబ్బా సౌండ్ తగ్గించండి బాబోయ్ అని గోల పెట్టి నువ్వు సెల్ ఫోన్ కావాలంటున్నావంటే నిజంగా నవ్వొస్తోంది.
మీకేం తెలుసు నా బాధ? నలుగురు ఈ ఇల్లాలకి సెల్ ఫోన్ అయినా లేదు అనుకుంటూ ఉంటే నాకు మాత్రం ఏడుపొస్తోందండి. యాండి, ఈ నెలలో ఎలాగైనా సెల్ ఫోన్ కొనేయాలి. చూడండి, ఆ మీనాక్షమ్మలాగా, సుందరలక్ష్మిలాగా, సుబ్బలక్ష్మిలాగా కాకుండా కాస్త వెరైటీగా ఉండాల్సుమండి.
అదన్నమాట అసలు సంగతి. నువ్వింకా పొదుపు మార్గాలు చెప్తుంటే ఈ నెలలో కిరాణా బాకీ పూర్తిగా తీర్చేద్దామనుకున్నాను.
అనండి అనండి, అంతా నన్ననేవాళ్లే, ముష్టి సెల్ ఫోన్ కూడా.
అబ్బా, సనుగుడు మొదలుపెట్టకు. నీ పుట్టినరోజు గిఫ్టు నీకిష్టమైన సెల్ ఫోన్ ప్రజెంట్ చేస్తాను, సరేనా?
మా శ్రీవారు ఎంత మంచివారు. యాండి, మీరు సెల్కి చేయగానే స్వీటుగా హలో అంటూ నేను మాట్లాడితే మీకెంత సంతోషంగా ఉంటుందో చూద్దురుగాని.
ఆ, చూస్తానుగా.
హలో, ఎవరు?
నానమ్మ కరేపాకమ్మిని. అమ్మగారు, ఈ సెల్లంత బాగా మోగుతుందో ఎక్కడ కొన్నారమ్మా?
ఫారెన్ నుంచి మా బంధువులు తెచ్చారులే. అవును, నా సెల్ ఫోన్ నెంబర్ నీకెవరు చెప్పారు?
కొత్తగా ఎవరికి సెల్లొచ్చినా నా సెల్లో రికార్డ్ అయిపోతుందమ్మా. శానా బాగుందమ్మా మీ రింగుటోను. మీకు కూడా సెల్లొచ్చిందిగా, నాకింకా కట్టం లేదు. లేకపోతే మిమ్మల్ని గొంతు నొప్పుట్టేలా పిలవలేక సచ్చేదాన్ని.
ఇంతకీ నువ్వెక్కడున్నావు?
మీ ఇంటి ముంగట్లనేనమ్మా.
నీ ఇల్లు బంగారంగాను ఉండవే, తలుపు తీస్తాను.
అమ్మా, కరేపాకు తీసుకోండి, లేత రమ్మలు. సుక్కకూర కూడా ఇవ్వనా, నవనవలాడుతుంది.
ఏం నవనవలు వాడిపోయినట్టు కనిపిస్తుంటే.
అమ్మా, ఎట్టాటి సెల్లు నాను ఏ అమ్మకాడ చూడలేదమ్మా. కరేపాకు
ఆ, తీసుకుంటాలే, నిన్నటిదే ఇంకా ఉందనుకో.
సుక్కకూర కూడా ఇచ్చేస్తున్నానమ్మా, 5 రూపాయలు ఇచ్చేయండి.
అంత చిన్న కట్టకి 5 రూపాయలా? ఆ, సరే సరే, ఇచ్చే.
ఇదిగోనమ్మా కరేపాకు కొత్తిమీర సుక్కకూర.
మొత్తానికి ఎండిపోయిన కరివేపాకు అంటగట్టిపోయింది. అరే, కూర మాడిపోతున్నట్టుందే.
హలో, ఎవరు?
నేనండి సుజాత గారు, సుందరలక్ష్మిని. గుర్తొచ్చిందా?
అరే, అప్పుడే మీకు సెల్ కబురు చేరిపోయినట్టుందే.
అవునండి, మీ సెల్ టోను వెరైటీగా ఉంది సుమండి. ఈ దెబ్బతో ఆ మీనాక్షమ్మ పొగరు తగ్గుతుందిలేండి.
అంటే?
మీకు తెలియనిదేముంది, తనకే కొత్త రకం సెల్ ఉందని మొన్న ఏం గొప్పలు పోయిందనుకున్నారు.
అలాగా, ఓసారి రాకూడదు మీరు?
అబ్బే తీరికెక్కడా, ఇంత మంచి వెరైటీ మీకు ఎక్కడ దొరికిందండి సుజాత గారు? ఆ మీనాక్షమ్మ సెల్లు ఒట్టి పాత చింతకాయ పచ్చడి సుమండి. అవును, ఓ గ్లాసుడు బ్రూ కాఫీ పొడి ఉంటే ఇస్తారు, మనిషిని పంపిస్తాను. మళ్ళీ ఫస్ట్ కల్లా పువ్వుల్లో పెట్టిచ్చేస్తానండోయ్. అసలు నేనే వద్దును గాని ఎప్పుడెప్పుడు మీ కొత్త రకం సెల్ గురించి ఊరందరికీ చెప్పేద్దామా అని ఉంది.
అమ్మో, ఎంత పెద్ద గ్లాస్ పంపుతుందో. ఈవిడికిచ్చింది ఏది తిరిగి రాదని జ్ఞానప్రసూన అమ్మగారు చెప్పింది కూడాను. ఆ అలాగేనండి, తప్పకుండా పంపించండి. కాఫీ పొడి తప్పకుండా ఇస్తాను.
అబ్బా, పొద్దుట్నుంచి చాకరీతో నడుం విరిగినట్టుంది. పెద్దది స్కూల్ నుంచి వచ్చేలోగా, చంటిది లేచేలోగా కాస్త నడుం వాల్చకపోతే అంతే సంగతులు.
హలో, ఎవరు?
మేమండి ఈ వీధి చివర అమ్మవారిని నిలబెడుతున్నాం, చందా కోసం వచ్చాం. కాస్త తలుపు తెస్తారా?
ఇప్పటికి 4 బ్యాచులొచ్చాయి. ఈ వీధి చివరనా ఆ వీధి కోసనా అంటూ ఎంతమందికని చందాలిస్తాను చెప్పండి? సెల్కి ఫోన్ చేసి మరీ అడుగుతున్నారు మీరు.
ఏంటండోయ్, మేమే అడుగు తినేవాళ్ళు అనుకున్నారా? 25 రూపాయలు చందా ఇవ్వలేని వారు పెద్ద గొప్పగా సెల్ మెయింటైన్ చేయడమే. పదరా, సెల్ చూసి కనీసం 100 రూపాయలన్నా దొరుకుతాయి అనుకున్నాం.
ఏదో కొంపలు మునిగిపోతున్నట్టు సెల్కి ఫోన్ చేసి మరీ చందాలు దండుకోవడం. ఆ దేవుడికే చేరేది తక్కువ, వీళ్ళ జేబుల్లోకి పోయేది ఎక్కువ.
హలో.
హలో మేడం, తలుపు తీయండి.
ఎవరు మీరు? కాలింగ్ బెల్ కొట్టొచ్చుగా, సెల్కి ఎందుకు ఫోన్ చేశారు?
నిద్రపోతుంటే లేవరు కదండి. సెల్ అయితే మీరు బాత్రూంలో ఉన్నా పట్టుకోవచ్చని సెల్కే చేయమని మాకు ట్రైనింగ్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. వెరైటీ బ్రాండ్ సేమియాలు, క్విక్ సోప్లు అమ్మేవాళ్ళం మేడం.
నెల మొదట్లోనే మేము అన్ని సామాన్లు తెచ్చేసుకుంటామమ్మాయి, మాకిప్పుడేమీ అక్కర్లేదు.
అలాగంటే మేము ఎలా బ్రతకాలి మేడం? బయట షాపుల్లో కంటే సోప్ మీద 3 రూపాయలు లాభం, సేమియా మీద 2 రూపాయలు.
ఏ లాభమైనా మాకిప్పుడు అవసరం లేదంటున్నానుగా.
మీరే అలాగంటే ఎలా చెప్పండి మేడం? ఇంత చక్కని ఖరీదైన సెల్ ఫోన్ ఉన్నా మీరు ఎలాగైనా 4 సోపులు కొంటే గానీ వదిలేదు లేదు మేడం.
ఇప్పుడు కుదరదంటున్నానా?
ఫారిన్ సెల్ చూసి కనీసం డజన్ వస్తువులైనా అమ్ముడుపోతాయనుకున్నాను. పేరు గొప్ప, ఊరు దిబ్బ.
ఏంటంటున్నా?
ఏమిటంటున్నావు అని ఏకోచంతో అంటున్నారు? మేమేం మీ పని మనుషులం కాదు. కొంటే కొనండి, లేకపోతే లేదు. మంచి బేరమే. చచా.
ఛ, ఇదో పెద్ద న్యూసెన్స్గా ఉందే. సెల్ మోగినప్పుడల్లా చంటి దద్దిరిపడుతోంది. అది కాని లేచి కుక్క పట్టిందంటే నా నిద్ర కాస్త గోవిందా. నాలుగు మెతుకులు తిని ఇంకా నడుం కూడా వాల్చలేదు. ఈ సెల్తోనే సరిపోతోంది. హలో, హబ్బా, ఎవరు? వేళ పాళలేదా? చస్తున్నాను బాబు వెధవుగాలా. హలో,
ఏటమ్మగారు, నిన్న 50 రూపాయలు అడ్వాన్స్ అడిగాననేగా మీకంత ఇసుగు? ఎట్టం లేకపోతే చెప్పండి, పని మానేస్తాను. నాకేటి ఇల్లు కరువనుకున్నారేటి? ఒళ్ళు దాసుకోకుండా కట్టపడేవాళ్లం బతకలేకపోము.
అయ్ బాబోయ్, ఇది కాని పని మానేసిందంటే చంటిదాంతోనూ అటు స్కూల్కెళ్లే పిల్లతోనూ నేను వీరంగా ఆడాల్సిందే. అబ్బే, నిన్నేమనలేదే సుబ్బులు.
నాకేటి శముడనుకున్నారేటి? పాము శివులు తెలుసా అండి? మీరనకపోవడమేటి? ఎదవగోల అన్నారు కాదు.
నిన్ను కాదు సుబ్బులు, బయట కాలింగ్ బెల్ విని.
అంటే నాకు తెలవకడుగుతాను, ఏటమ్మగోరు మీ ఉద్దేశం? పడి మనుషులు మీ ఇంటి సెలగసేత్తేనే మైలపడిపోతుందనా? రింగుటోను ఏదో వినడానికి శానా బాగుంది కదా అని గాని నాకెందుకు? నేనేమన్నా సెల్లుముఖమే అరగందాన్నా? చాలు చాలండి. అయినా నేనెందుకు చేశాను అంటే, ఇయ్యాల మా మామ దుబాయ్ నుంచి తిరిగొత్తన్నాడు, నానింక పనికిరాను.
అమ్మయో, సుబ్బులు సుబ్బులు! అబ్బబ్బబ్బా, ఎంత రభస చేసిపోయింది. మాట వినిపించుకోదేం అసలు. ఛీ, పాడు బతుకు. పనివాళ్లను కూడా మర్యాదగా బుజ్జయించాలి తప్ప విసుక్కోకూడదన్నమాట. ఎవరో ఏంటో. హలో, ఎవరండి?
ధర్మం చేయండి అమ్మా.
ఏంటి అడుక్కునేవాడివా? నువ్వు కూడా అసలుకి ఫోన్ కొట్టి మరీ ముష్టడుగుతున్నావా?
కోప్పడకండమ్మా, మళ్ళీ అంత దూరం వచ్చాక మీరు నిద్రపోతూ ఉంటే లేపడం కట్టం కదమ్మా. గుప్పుడు బియ్యం వేయండమ్మా. అందరిళ్ళ కాడ అరిసి అరిసి నోరు నొప్పెట్టి మీకు ఆడసెల్లుంది కదా అని ప్రాణం లేచొచ్చి అమ్మయ్యా అనుకున్నాను. ధర్మం చేయి తల్లే.
గుప్పెడు బియ్యం లేదు, గాడిది గుడ్డు లేదు. పో, నీకు రావడానికి బద్ధకమా? పైగా సెల్ కూడా మెయింటైన్ చేస్తున్నావు. నీ మూలాన చంటిపిల్ల సగం నిద్రలో లేచి కూచుంది. ఇంక నా నిద్ర ఆటకెక్కినట్టే.
ఏటమ్మో ముష్టెత్తే ఎయ్యి లేకపోతే లేదు, ఇసుక్కుంటే మాత్రం నాకు పడదు. నాను అసలే బతికి చెడ్డోణ్ణి.
చాలు చాల్లే పో, నీకు కూడా భయపడ్డమే, ఒక్క గింజ కూడా వేయను.
ఓ అబ్బో, గుప్పుడు బియ్యం వేయలేని కూడా సెలపట్టేసుకోవడమే. పైన పటారం లోన్ లోటారం.
ఛ, మళ్ళీ ఏ ముష్టివాడో ఏమిటో, ఎంత అలుసైపోయింది నా సెల్. హలో, ఎవరు? అయ్యో, నామతి మండ, కాలింగ్ బెల్ అనుకుంటాను. ఆ వస్తున్నా వస్తున్నా.
ఎవరినమ్మాయ్ తలుపైనా తీయకుండా ముష్టివాడు అంటూ తిడుతున్నావు? నేను యాయవారానికి రాలేదు. పొద్దుటే ఎవరి మొహం చూశానో. పరంధాముడి ఇల్లు కోసం గంట నుంచి తిరుగుతున్నాను, ఆ ఇల్లు కనుక్కుందామని. ఏదో కాలింగ బెల్లు కనిపించింది కదా అని మర్యాదస్తులిల్లు అని నొక్కాను బెల్లుని. కానీ
అరరే, మిమ్మల్ని కాదండి, అసలేం జరిగిందంటే.
చాలే అమ్మాయ్, నన్ను కాదంటున్నావు గాని నా మొహం మీదే ముష్టి అని తిట్టావు. యజ్ఞయాగాలు చేసిన సోమయాజులింట్లో పుట్టి గౌరవంగా బతికిన వాణ్ణి. పిల్ల పెళ్లి పిలుపు కోసం బాల్య స్నేహితుడు పరంధామయ్యని వెతుక్కుంటూ వచ్చాను గాని నీ చేత మాటలు పడ్డానికి కాదు. చేతిలో చిన్న ఫోన్ ఉంటే చాలు, ఈ రోజుల్లో మనుషుల్ని పట్టలేకున్నాం బాబు.
ఇదెక్కడ గొడవరా భగవంతుడా. ఇప్పుడు ఈ ముసలాయన వెళ్ళి ఎంతమందితో చెప్తాడో ఏమిటో కర్మ. మళ్ళీ ఎవరు బాబు? గట్టిగా అంటే అదో ప్రమాదం. అరే, అప్పుడే ఆరైపోయిందా?
ఏంటి సుజా ఆ మాడుమోహన్ నువ్వును ఆఫీసులో గాడిద చాకరీ చేసి 2 బస్సులు మారి అలసిపోయి ఇంటికొస్తే కాస్త నవ్వుతూ ఎదురు రావాల జ్ఞానం లేదు. సెల్ కొనేదాకా నా ప్రాణాలు కొరికేశావు. హలో అంటూ స్వీట్గా గోమ్గా మాట్లాడతానని చెప్పావు కూడాను. అసలు ఏమైంది నీ సెల్కి? ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎంగేజ్ టోన్ రావడమే. నాకంటే నీకు స్నేహితులు ఎక్కువైపోయారనమాట. చచా,
అబ్బబ్బబ్బా, నన్నేం చేయమంటారు చెప్పండి. పొద్దుట్నుంచి నడుం వాల్చేందుకు కూడా వీలు కలగడం లేదు. 4 రోజులుగా ఈ సెల్తోనే పడుతున్న అవస్థ వింటే మీకు పిచ్చెక్కిపోతుంది.
ఇప్పుడు ఎక్కకపోతే కదా. ఇంతకీ సెల్ కావాలని నువ్వే ముచ్చటపడి కొనిపించుకున్నావుగా.
అబ్బా, బుద్ధి తక్కువే కొనిపించానండి. ఇంట్లో ఉండేదాన్ని, నాకెందుకు సెల్లు? ఇదొచ్చిన దగ్గర్నుంచి నాకు చంటిదానికి కూడా నిద్రపోయే అదృష్టమే పోయింది. పొద్దున్న పాలవాడు దగ్గర్నుంచి సాయంత్రం పూలవాడి దాకా సెల్కి ఫోన్ చేసి చేసి అసలు నాకు సెల్ అంటేనే విరక్తి పుట్టేలా చేశారు. చస్తున్నాను బాబు ఈ సెల్తో.
నీ సంగతేమో కాని 4 రోజులుగా నీ మాడుమొహం చూడలేక, నువ్వు విసుగుతో మార్చేసిన కూరలు తినలేక నాకు అవస్థగానే ఉంది. అది సరేగాని నాకు సమస్య వచ్చి పడింది సుజా.
ఉండండి, కాఫీ తాగుతూ చెప్దురుగాని.
ఏం కాఫీయో ఏంటో, నా ప్రాణ స్నేహితుడి గృహప్రవేశం ఉంది రాత్రికి. చూస్తే నెలాఖరు, చేతిలో చిల్లిగవ్వలేదు. అలాగని మానేస్తే బావుండదు.
ఆ ఏమండి, ఓ ఐడియా, ఒక్క దెబ్బకి 2 పిట్టలు.
మళ్ళీ దేనికి టెండర్ పెట్టవు కదా. నా వల్ల కాదు సుజా. ఓ పక్క శెట్టిగారి కిరాణా బాకీ పాపంలా పెరిగిపోతుంది.
అబ్బా, నే చెప్పేది వినకుండా హరికథ చెప్తారేమిటి? గృహప్రవేశానికి మన సెల్ గిఫ్ట్గా ఇచ్చేస్తే
అద్భుతం, సమయోచితంగా కూడా ఉంటుంది సుజా. కానీ పాపం ఎంతో ముచ్చటపడి ఈ నెల సినిమా వగైరాలు త్యాగం చేసి మరీ కొనుక్కున్న నీ సెల్ ముచ్చట 3 రోజులైనా తీరకుండా.
బాగా బుద్ధొచ్చిందన్నాగా. మీరన్నట్టు మన 2 గదుల కోళ్ల గుడిసెలాంటి ఇంటి ఇల్లాలికి సెల్ ఫోన్ వేస్ట్. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టే ఉంది నా పని.
సుజా, మళ్లీ నా స్నేహితుడి గృహప్రవేశం కోసం త్యాగం చేశానని నన్ను సతాయించవుగా?
సుజాత, గృహప్రవేశం వారు నీకేదో రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినట్టున్నారు.
అవునండి, ఉండండి, ఏమిటో చూస్తాను. హా!
అరే, ఇది సెల్ ఫోన్లా ఉంది, ఏదో కార్డు కూడా తగిలించారు. మా గృహప్రవేశానికి విచ్చేసిన మీకు మా అభిమాన సూచకంగా ఈ సెల్ ఫోన్ బహుమతి. హాతోస్మి. సఖి సపరివార శబ్దపత్రిక.
సఖి సపరివార శబ్దపత్రిక.
లైక్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ని ఈరోజే సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి.